ఓకే.
నమస్కారం అండి, నా పేరు శ్రీనివాస్. మనం 100 లీటర్ల ద్రవజీవామృతం తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: 2 కేజీల శనగపిండి, 2 కేజీల బెల్లం, 10 కేజీల దేశీయ ఆవు పేడ, గుప్పుడు పుట్టమట్టి, 5 లీటర్ల దేశీయ ఆవు మూత్రం. మనం తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలండి. వీటిని ఫస్ట్గాను దేశీయ ఆవు పేడని వేసుకుంటున్నామండి.
ఫోటో చూపించి అప్పుడు వేద్దాం ఆగండి.
ఓకే.
ముందుగా మనం ప్యాడ్ని ఫ్రెష్గా ఈరోజు లేదా నిన్నటిది 2 రోజులు ఫ్రెష్గా ఉన్న ఆవు ప్యాడ్ని తీసుకోవాలి. ఈ ఆవు ప్యాడ్ని మనం పలుచగా కలుపుకోవాలి. అలాగే శనగపిండి కూడా ఉండలు లేకుండా మనం ఇలాగా నీటిలో కొద్దిగా పిండిని పలుచగా చేసుకోవాలి. మనం బెల్లాన్ని కూడా అదేవిధంగా వాటర్లో కలుపుకోవాలి. పుట్టమట్టిని కూడా మనం వాటర్లో కలుపుకోవాలి. ప్రతిదీ కూడా ఇలా కలుపుకొని మనం డ్రమ్లో అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మనం పేడ మొత్తం బెల్లము శనగపిండి అన్నీ వేస్తున్నాము.
కింద మంచి కింద బెల్లం కలిసి
ఓయ్ బాబాయ్, చేయండి బాబు.
ఇప్పుడు ఏం చేస్తారంటే అందులో ఆ నీళ్ళు తీసుకుని బెల్లం కలిపండి సార్. చిన్నది బెల్లం కలిపి కలిపి
ఓకే, చెప్పండి.
మూత్రం పోసుకుందాం. 5 లీటర్లు మూత్రం వేసుకుందాం అండి. అలాగే బెల్లం కూడా మనం వాటర్లో కలిపింది డ్రమ్లో పోసుకుందాం. మనం ఎటువంటి రసాయనాలు వాడిని పుట్టమట్టిని వాడుకోవాలి, లేదంటే కెమికల్ వాడిని మట్టి అయినా పర్వాలేదు మనం వాడుకోవాలి.
దింపే కింద దింపే రకాలు ఒక.
మనం ద్రవజీవామృతం కావాల్సిన పదార్థాలను వేసుకున్న తర్వాత ఇలా సవ్య దిశలో తిప్పుకోవాలి. మనకి ఇది 7 రోజుల కల్లా తయారవుతుందండి. మనం ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం ఇలా సవ్య దిశలో ఒక 5 నిమిషాలు తిప్పుకుంటూ ఉంటే మనకి ద్రవజీవామృతం తయారవుతుంది.
ఓకే.
ఈ జీవామృతం మనకి 7 రోజులకు తయారవుతుంది. 7 రోజుల తర్వాత మనం 10 రోజుల లోపు మళ్ళీ మొక్క మొదల్లో కానీ నీటి ద్వారా కానీ మొక్కలపై పిచికారీ కానీ చేసుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే మనకి భూమిలోని జీవ వైవిధ్యం అనేది బాగా డెవలప్ అవుతుంది. నేలలో ఉన్న సూక్ష్మజీవులు ఉత్తేజపడడానికి ఈ జీవామృతం చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం పుట్టమట్టి వేసుకోవడం వల్ల అందులో ఉన్న సూక్ష్మజీవులు ఈ ఫెర్మెంటేషన్ జరగడానికి సహాయపడతాయి. మనం ఇలా సవ్య దిశలో తిప్పినప్పుడు ఆ సూక్ష్మజీవులు ఇంకా బాగా ఉత్తేజపరిచి ఇది ఫెర్మెంటేషన్ జరగడానికి సహాయపడుతుంది అనమాట. ఇది మనం మొక్కలపై పిచికారీ చేసుకోవడం వల్ల గ్రోతింగ్ బాగుంటుంది. నేలలో ఉన్న వానపాములు కూడా బాగా వృద్ధి చెందుతాయి. ధన్యవాదాలండి.